పెట్టండి పెట్టండి, టైం వేస్ట్ చేయొద్దు.
ఏమన్నా రోగం వచ్చిందే అట్లా వస్తున్నావు? చెయ్యి.
జీలకర్ర,
కరివేపాకు పొడి.
శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, మెంతులు.
ఏందమ్మా కారము ఒట్టి మిరపకాయలు దండిగేసినావు.
చాలా నల్లగైనాయా? మళ్ళీ ఆఫ్ చేయి, ఆపద్దు. చాలు చాలు.
ఫ్యాన్ ఆఫ్ చేసేస్తా.
ఓకేనా? కరివేపాకు
కడిగి ఆరబెట్టుకోండి ఫ్రెండ్స్. వేసి దూరంగా రండి, మళ్ళీ చుట్టూ చూడండి.
చాలు. అయిపోయింది.
లేదా బాబా ఏం కావాలి, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటంటే బా. ఒకసారి ఆడిద్దాం.
వావ్,
అప్పుడు వచ్చింది. అబ్బో.
తీసి పెట్టేద్దామా?
తీసి పెట్టేసాం ఇంకోటే పరే అయిపోయి. స్పూన్ తీసుకో ఊరికే, చేతులు మంటలు వేసుకునేవారు.
చూడు చూసి ఫ్రెండ్స్ చెప్పు.
చూస్తా ఉత్త తిని చూస్తా ఎట్లుందో చెప్పేకి. ఫ్రెండ్స్, కరివేపాకు పొడి కూడా చేసింది ఇది. ఉత్త తిని చూస్తాను ఎట్లుందో అన్నంలోకి చేయలే.
వేడి వేడి అన్నం లేకనా.
వేడి వేడి అన్నంలోకి తినాలి, బాగుంటుంది. ఒకసారి ఊరికే టేస్ట్ చేస్తాను ఎట్లుంటుంది అనేది. వద్దు మళ్ళీ మంటలు వేస్తుంది.
మాటల్లో చెప్పలేము, అంత రుచిగా ఉంది. ఏంటంటే మేము కొన్ని మిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం, కారం తింటాం కాబట్టి. మీకు తక్కువ వేసుకోండి కారము, మీరు ఒట్టి మిరపకాయలు ఒట్టి మిరపకాయలు వేసుకోండి, మామూలు కారం పొడి వేసుకోవద్దండి, టేస్ట్ బాగుండదు. బాగా నూనె వేసి కళాయిలోకి వేసుకొని బాగా వేయించుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినండి, భలే ఉంటుంది.
నెయ్యి కలుపుకొని.
నెయ్యి కలుపుకోండి, ఇంకా భలే ఉంటుంది. అబ్బా నాకు అన్నాన్ని చూస్తున్నారు కదా ఇప్పుడు. Bye friends.